ఓ రెండు అగిపెట్లు అనుకో స్వామి, అడుంటే. నమః ఓం ప్రముఖాయ నమః ఓం సుముఖాయ నమః ఓం గంభీరవరదాయ నమః ఓం శ్రీం చక్రహాసిన్యే నమః ఓం శ్రీం చక్రాయ నమః ఓం శ్రీం జ్యోతిలక్ష్మి మాగ్రే సర్వదేవానాం ధూపోయం వేదాం ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. అక్కడికి వచ్చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. It's me Khammam pilla. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుని ఆశీస్సులు మీ అందరికీ, నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి మా గల్లీక గణేష్ అండి. పిల్లలందరూ కలిసి పెట్టారు. మేము వచ్చేసి కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది, అందరం కలిసి కూర్చొని కుంకుమ పూజ కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి కుంకుమ పూజ చేయడానికి స్పాన్సర్స్ ఉన్నారండి, వాళ్ళు చేపిస్తున్నారనమాట. అక్కడ కనపడుతున్న వెనక కనపడుతున్న బాబే స్పాన్సర్ అనమాట. పూజకు సంబంధించి అన్నీ జాకెట్ ముక్క, సారే ఏదైతే ఉంటుంది కదా పూజకు సంబంధించిన అన్నీ కూడా వాళ్ళే స్పాన్సర్ చేశారు. ఈవినింగ్ మేము కుంకుమ పూజ అన్నది చేసుకోవడం జరిగిందండి. చాలా బాగా జరిగింది, సక్సెస్ఫుల్గా మంచిగా కంప్లీట్ అయిపోయింది కుంకుమ పూజ అన్నది. ఇలా వినాయక చవితి వచ్చినప్పుడే కదండి అందరం మనం కలిసేది. మీరు కూడా కుంకుమ పూజ మీ మీ వీధిలో పెట్టిన వినాయకుడి దగ్గర కుంకుమ పూజ చేసుకున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా జరిగిందండి కుంకుమ పూజ కార్యక్రమం. ఓకేనా అండి. నెక్స్ట్ వచ్చేసి పూజ తర్వాత కూడా ప్రసాదాలు అవి తీసుకున్నామండి. మేము వచ్చేసి ఆ ప్రసాదం తీసిన వీడియోస్ అవి చేయలేదన్నమాట. పూజ జరుగుతున్న వీడియో మాత్రమే మీకు నేను అప్లోడ్ చేశాను. కొంత వరకే మీకు నేను వాయిస్ ఇస్తానండి. ఓకేనా? ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
స్వామి సురేష్, ఆ బాక్సుల గురించి మాత్రం నన్ను అడగండి అమ్మా ప్లీజ్. ఒక్క నిమిషం, అది కూడా వచ్చినాక మొత్తం ఓపెన్ చేస్తాం. బాబు
తీసారు, అక్కడ పెట్టారు. నువ్వు ఇచ్చిన ఎమ్మటే అయ్యగారు నీళ్లు చల్లి పెట్టిండు కూడా.
ఇగోండి అన్న.
తీసుకో వెళ్ళి
అయ్యగారు కొబ్బరికాయలు కూడా ఒక బేషన్ పంపించండి.
అమ్మా.
కొబ్బరికాయలు అక్కడ కొట్టి మాకు మనిషికి ఒక చెప్పిస్తే చూపించుకో అందరికాడ.
అరటిపండు నైవేద్యం పెట్టించిన అక్కడ కొబ్బరికాయ ఇక్కడ కొట్టేసి మొత్తం అన్ని కొబ్బరికాయలు ఇక్కడ స్వామివారికి చూపెట్టేయండి.
ఎవరిది వాళ్ళే కొట్టుకోమంటండి అయ్యగారు.
ఎవరిది వాళ్ళే కొట్టండి. తర్వాతకి ఎంత అయిపోయినాక ఎవరిది వాళ్ళే వచ్చి కొట్టండి. కొబ్బరికాయ మూడో రోజు అంటే ఎల్లుండి ఇంట్లో కొట్టండి. ఆ కలశంలో నీళ్లు పోస్తే ఆ నీళ్లు ఇంట్లో బోరు దగ్గర పోయండి. బియ్యం పోస్తే ఆ మూడో రోజే ప్రసాదం.
ఓకేనండి, వీడియో బాగుందా? మీకు నచ్చే ఉందనుకుంటున్నాను. అంటే నేను పూజలో ఉన్నాను కండి, పిల్లల్ని తీయమన్నాను వీడియో, వాళ్ళు తీసిన వరకు ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. ఓకేనా. మా కుంకుమ పూజ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి. మీ దగ్గర కూడా పూజ జరిగినట్టయితే ఎలా జరిగిందన్నది ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. వన్స్ అగైన్ అందరికి కూడా హ్యాపీ వినాయక చవితి. ఆ వినాయకుడిని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ వినాయకుడి ఆశీస్సులతో నేను ఇంకా ఇంకా సక్సెస్ అవుతాను అని కోరుకుంటున్నాను. ఓకేనా అండి, బాయ్. అందరికీ thank you. Please subscribe.